నమస్తే K twenty four news. Aragonda Apollo ఆసుపత్రిలో తుంటి మార్పిడి శస్త్రచికిత్సలు ప్రారంభం. చెన్నై అపోలోలో ప్రారంభించి ఇప్పటి వరకు ఏడు కేసులు విజయవంతం. గ్రామీణులకు చేరువగా అత్యాధునిక చికిత్సలు అందించేందుకు శ్రీకారం. చెన్నైలో రూపాయలు మూడు లక్షల ఖర్చు ఉండగా అరగొండలో రూపాయలు ఒక లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల మధ్య చికిత్సలు అందుబాటులో. మీడియా సమావేశంలో డాక్టర్ మన్మోహన్ రెడ్డి, మేనేజర్ చంద్రశేఖర్ రెడ్డి, డాక్టర్లు పవన్, శ్రీనివాసులు, పిఆర్ఓ క్రమరుద్రిన్ పాల్గొన్నారు.
ఇది కూడా సేమ్ అదే కాస్టింగ్ లో ఇప్పుడు చేస్తున్నాం. సేమ్ త్రీ ల్యాక్స్ లో చేస్తున్నాం.
ఆరోగ్యశ్రీ ఏమైనా దీనికి ఏమన్నా వర్తించే అవకాశం
ఆరోగ్యశ్రీ లేదన్న.
చెన్నై అపోలోలో లేదు.
ఈయన మనం ఇక్కడ చేస్తాం.
లేదు. డాక్టర్ గారు చెప్పారనమాట. సో అదే మేము మీకు కన్వే చేస్తున్నాం. ఇక్కడ కూడా మేము చేస్తాం, లేదని చెప్పట్లేదు. కాకపోతే తక్కువ డబ్బుతో అక్కడికంటే కూడా మనం నీ రీప్లేస్మెంట్ ఎట్లయితే చేస్తున్నామో అదే విధంగా ఇక్కడ కూడా తక్కువ ఖర్చుతోనే చేస్తున్నాం. అక్కడ మూడు లక్షలు అంటే మూడు లక్షలతో చేస్తున్నారు. ఇక్కడ ఒకటి ముక్కాలు లక్షల నుంచి రెండు లక్షల లోపల మనం ఈ సర్జరీ చేయగలుగుతాం. కాకపోతే దీనికి ఆరోగ్యశ్రీ వర్తించదు, ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ వర్తిస్తుంది.
ఇది కరెక్ట్, ఇది ఇది బాగానే ఉంది.
మరియు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ప్రైవేట్ ఇన్సూరెన్స్ అంతా ఉంటుంది. అండ్ మనకు క్యాష్లో అయితే నేను చెప్పినట్టు ఒక లక్ష డెబ్బై ఐదు వేల నుంచి రెండు లక్షలు, అంటే వాళ్ళ వాళ్ళు ఏదైనా ఇబ్బందిగా ఉంది, ఇంకా కొంచెం ప్రాబ్లం ఉంటే దాన్ని కొంచెం సెట్ చేసేదానికి మనకు ఆల్మోస్ట్ రెండు లక్షల వరకు అవుతుంది.
ఇప్పుడు ఎన్ని ఆపరేషన్ చేసినారు సార్ మన దీంట్లో ఇక్కడ?
మన దగ్గర లేదన్నా, చెన్నైలో వచ్చి ఏడు చేసినాము. ఏ ఏదో ఏమడుగు
ఇక్కడ ఇక్కడ ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ ఈ అవును
ఇది ఈ సర్జరీ కదా, ఈ సర్జరీ ఇంకా మనం చేయలేదు. ఇక్కడ చేస్తాము అని చెప్పడానికి ఆల్రెడీ మేము చెన్నైలో చేసాము ఏడు కేసులు, ఏడు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ వచ్చింది. ఇక్కడ కూడా చే చేయబోతున్నాము. ఆ చేయడానికి మేము చేసి ప్రారంభించబోతున్నామని చెప్పడానికే మీడియా మీడియా సమావేశం పెట్టడం అయింది.
అంటే అక్కడ మూడు లక్షలు, ఇక్కడ రెండు లక్షలతో మీరు స్టార్ట్ చేస్తారు
రెండు లక్షలతోనే మనం చేసేస్తాం.
అంతే.